పెద్దలు పెద్దలు గౌరవనీయులు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మిత్రులు, సోదరులు, సంఘ శ్రేయభిలాషులు, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఈరోజు మనం ఏర్పరచుకున్నది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు భోజనం చేసుకుంటే కూడా వినవలసినటువంటి అవసరం ఉంది. ఈ వెనుక ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులందరూ కూడా ముంగడికి రావాలని చెప్పి నా యొక్క కోరిక. ఎంతమంది అయితే వెనుక ఉన్నారో ఉన్న వాళ్ళు మాత్రం ముంగడికి రండి. ఇది చాలా ఇంపార్టెంట్ సభ మనందరికీ. ఎందుకంటే మనం వచ్చిన వాళ్ళందరం కూడా ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని మా రూపుమాపాలనేటువంటి ఒక ఉద్దేశం తప్ప వేరే కాదు. మనము ఎవరి మీద ఏదైతుందో కోపతాపాలు కాదు, మనం ఆ దుర్మార్గాన్ని, ఆ రాక్షసుని ఏదైతుందో వధించాలి అని చెప్పేసి ఈ సభ జరుగుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, అలాగే ఈనాటి కన్వీనర్ సభాధ్యక్షులు ఉపేంద్ర అన్న గారికి, రాబోయే కాలానికి మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా శ్యామ్ గారు తప్పకుండా ఉంటారు. మనం ఉన్నట్టే భావిద్దాం. ఇప్పుడు శ్యామ్ గారు లేరు అనేటువంటి అభిప్రాయంతో మీరు ఉండకండి. దయచేసి అందరికి ఒకటే సూచన చేస్తున్నా, కాబోయే అధ్యక్షుడు ఓన్లీ మన శ్యామన్న. మనం ఈ రోజైనా ఏ రోజైనా మనకు నెక్స్ట్ అధ్యక్షుడు మాత్రం ఇల్లీగల్ గా జరుగుతున్న విషయంలో లీగల్ గా మనమే అధ్యక్షులము. వాడి శాతగాంతనంతో రాక్షసత్వంతో మాత్రమే ఒక దొంగ ఉద్దేశంతో పక్కకు జరిగింది తప్ప ఇవి జరుగుతున్నాయి. పెద్దలు, గౌరవనీయులు సకలం రమణన్న గారు, మిత్రులు, సోదరులు, ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గారు, నా తమ్ముడు ఐసిపిఎస్ అధ్యక్షుడు మన మహాత్మా, నేను గాంధీ అన్న, నా తమ్మి మహాత్మా అన్న గారు, మన యాదా నాగేశ్వరన్న గారు, పశుపతి వకీల్ సాబ్ గారు, అలాగే ఇప్పుడే ఇంతసేపు మాట్లాడి మనకు సుదీర్ఘమైనటువంటి న్యాయ విషయాలెన్నో చెప్పినటువంటి మంచి ఆలోచన పరుడు, న్యాయబద్ధంగా చాలా విషయాలు కూడా ఎన్నో విషయాలు కూడా ఎన్నో ఉన్నటువంటి లొసుగులు కూడా తమ్ముడు తమ్ముడు ప్లీజ్ దయచేసి ప్లీజ్ తమ్మి బ్రదర్ మీ మాట బ్రహ్మాండంగా మాట్లాడు, నీ గురించే చెప్పబోతున్నా, ఇట్లుంటుందా ఏ కథ. బ్రహ్మాండంగా రమేష్ గారు చాలా బ్రహ్మాండంగా ఏదైతుందో చెప్పడం జరిగింది. సముద్రాల రమేష్ గారు కూడా, మరియు వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది మా మిత్రులు, నా తోటి రమేష్ అన్న గారికి, మా అన్నగారికి, రమేష్ అన్న గారికి, మధు గారికి, శైలజ గారికి, సోదరి మనులకు, అన్నగారికి అందరికీ, మా సీను భయ్యాకు, అలాగే మల్లికార్జున గారికి, ఇక్కడ ఉన్నటువంటి రవి గారు రవి గారికి, తమ్ముడు నరేష్, రవి గారికి, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వేదిక ముందున్నటువంటి వారికి అందరికి కూడా ఈ సందర్భంగా మీకు నమస్కారం మరొకసారి తెలియజేస్తున్నాను. నా అనుభవాలు ఫస్ట్ నేను చెప్తాను, దయచేసి ఇక్కడ చాలా మందికి వినడము తప్ప అనుభవాలు అనేది నాకు జరిగినటువంటి అనుభవాలు ఏంది అని చెప్తే మీరు అసలు జీవితంలో ఇది సాధ్యమేనా అనేటువంటి విషయం తీసుకుంటారు, మీరు ఇది సాధ్యపడిందా అనే విషయం తీసుకుంటారు. ఇవాళ ఈ స్టాండ్ అయి ఉన్నా అంటే ఇవాళ మన రమేష్ గారు ఒక మాట చెప్పినారు, దేవాలయంలో జరిగినటువంటి అరవై ఆరు ఓట్లలో ఆరు ఓట్లు మాత్రమే ఆ రాక్షసులకు వచ్చినాయి, అరవై ఓట్లు అపోజిషన్కి వచ్చినాయి. వారిని నోటితోటి నా పేరు తీయను చాలా చాలా సంవత్సరాలే, దాదాపు పది పన్నెండు సంవత్సరాలైంది నోటితోటి పేరు తీయలేని వారిని. అరవై ఓట్లు వస్తే ఆరు ఓట్లతో ఓడిపోయినటువంటి వ్యక్తి. రెండోసారి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఎలక్షన్లో కాంటాక్ట్ చేస్తే అప్పుడు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు ఏదైతుందో అధ్యక్షులుగా ఇల్లీగల్ గా వచ్చినటువంటి సీల్డ్ కవర్ ద్వారా వచ్చినటువంటి మనిషి ఈ రెండు సంవత్సరాలు టర్మ్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేశాడంటే రంగారెడ్డి జిల్లాకి వస్తే అక్కడ కూడా ఓడిపోయాడు. పెద్దలు గౌరవనీయులు రోశయ్య గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో వారు సీఎం గారు ఉన్నప్పుడు greater Hyderabad municipal corporation elections వస్తే రాష్ట్రంలో ఏ ఒక్క Arya Vysya మన ఇజ్జత్ కా సవాల్ అనే పరిస్థితిలో సార్ నా ఏరియాకు నాకు ఇవ్వండి, నేను ఆ గేట్ గెలుస్తా ఇంటి పరిస్థితులు అంటే వారికి ఇవ్వడం జరిగింది. పాపం రోశయ్య గారు అనుకుంటూ నిజంగానే రాష్ట్ర Arya Vysya అధ్యక్షుడు చేసిండు, లోకల్ హంగామా చూపిస్తుండని. ఒకటే ఒకటి ఇవాళ మీరందరూ గమనించాలి, ఒక డిపాజిట్ జప్తైంది పోతే ఈ రాక్షసులు తప్ప ఏమంది కాదని చెప్పి సందర్భంగా తెలుసు. అది తర్వాత మొదటి డిపాజిట్ జప్తయింది, రెండు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి కార్పొరేటర్ గా. వీడి చరిత్ర ఇది. మరి ఇంకా చాలా ఉన్నాయి, మా అన్న ఏదైతుందో విషయాలు చెప్తుండో. ఫస్ట్ మనకు ఉన్నటువంటి బైలా, ఆ బైలా ఏం సూచిస్తున్నదంటే బైలాలో ఉన్నటువంటి పదవులు మాత్రం అందులో సూచించాలి. అసోసియేటెడ్ అని పెట్టి గ్రామాలలో జిల్లాలలో వాడు ఊరుకు దేనికుంటది, పైసలు మాత్రం ఉంటాయి, ఊర్లో విలువలు ఉంటాయి, సమాజంలో నాయకత్వం ఉండదు, ఏది ఉండయి. అక్కడ ఒక కార్యవర్గ సభ్యునిగా లక్ష రూపాయలు తీసుకొని ఇవ్వడం జరిగింది ఆ రోజు నుంచి. ఒక సెక్రటరీకి ఇస్తే ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఇవ్వడం జరిగింది. ఒక అధ్యక్ష ఉపాధ్యక్షుడికి ఇస్తే పది లక్షల రూపాయలు. ఈ నాకు తెలిసి అయితే వందల కోట్ల రూపాయలు ఇవన్నీ. ఈ మన మిత్రుడు మా మా మిత్రుడు ప్రేమ్ గాంధీ గారు అన్నారు, వాడు తిన్నది అడుగుతలేము, వాడు పన్నది అడుగుతలేము, ఇవన్నీ అడుగుతలేము, ఇవాళ కోట్ల రూపాయలు ఉన్నాయంటే ఎందుకు అడగవు నువ్వు? తమ్మి లేవు లేవు తమ్మి, ఆ పైసలు అడగాలి, పైసలు వసూలు చేయాలి, బట్టలు ఇప్పియాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఇక్కడ అందరి ఎంత అన్యాయం అండి ఇది. విలాసన్న విలాసన్న లేడా?
అయితే ఒక్కటే దయచేసి మనకు కావాల్సింది మహాసభలో ఒక అధ్యక్ష స్థానము ముఖ్యం. అధ్యక్ష స్థానాన్ని గౌరవిద్దాం. మనిషి ఏదైతుందో అగౌరవం ఉన్నట్టు మనిషిని మనం ఎన్నుకున్నట్టయితే ఇవాళ డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసి హైదరాబాద్ ఉన్న ఈ పరిస్థితి ఉంటే గ్రామాలలో జిల్లాలో చాలా దుర్మార్గమైనటువంటి విషయాలు ఉన్నాయి. నేను రెండు వేల నుండి రెండు వేల నైన్టీన్ నైన్టీ నైన్ నుండి నేను జిల్లా సంఘంలో ఫస్ట్ కోశాధికారి వచ్చిన. రెండు వేల ఐదు ఏడు ఫస్ట్ అధ్యక్షుడు అయినా. నేను అధ్యక్షుడైనప్పుడు ఈ రాక్షసుడు సీటు మీదకి రాలే. నేను అధ్యక్షుడు అయిన తర్వాత అన్న తమ్మి వకీల్ సాబ్ ప్లీజ్ పశుపతి అన్న ఎంత పవర్ ఉంది నీకు, మీరు వినకుండా ఎట్లా మాకు ఏమైనా సూచన చేయవా? నేను అధ్యక్షుడిని అయిన తర్వాత డయాస్ మీదకి సీల్డ్ కవర్ ద్వారా వచ్చింది, ఇల్లీగల్ అయినా సరే రోశయ్య గారు మాట తీయలేక చేసి నేను ప్రమాణ స్వీకారం చేయాలి వరంగల్ జిల్లా ఆర్యవైశ్య సంఘానికి. ఈ ఇల్లీగల్ వచ్చినటువంటి వ్యక్తిని ప్రమాణ స్వీకారం విలువలే. The only person రాష్ట్రంలో గట్టు మహేష్ బాబు ఒక్కడే ఇల్లీగల్ తీయలే. రెండు సంవత్సరాలైనా నా డయాస్ మీదకి రానియలే. ఏ ఒక్క రోజు నా డయాస్ మీద కూర్చుని పెట్టలే, నేను పిలవలే. నా మీద కక్ష కట్టి రెండోసారి నన్ను అధ్యక్ష స్థానాన్ని అందరు ఎన్నుకుంటే మీరు రూరల్ నుంచి ఉండాలి తప్ప యాజ్ పర్ బైలా ప్రకారం మీరు బైలా ఏదైతుందో మీరు ఎట్టి పరిస్థితుల్లో అర్బన్ నుంచి రావాలి. అర్బన్ నుంచి రావాలంటే నేను ఎలక్షన్లో కాంటెస్ట్ చేయలే. ఫస్ట్ ఏదైతుందో జనగాం ఇచ్చినా, మైబాద్ ఇచ్చినా, ములుగిచ్చినా, నర్సంపేట ఇచ్చినా, ట్విన్ సిటీస్ ఇచ్చిన ఎవ్వరు కూడా చేయలే. గట్టు మహేష్ బాబుని రెండోసారి అధ్యక్షులు ఇల్లీగల్ ఎన్ని తీలజేయను అని తెలియజేసి మళ్ళా యునానిమస్ అధ్యక్షులు చేసి అప్పుడు చెప్పిన అమరవాది ఇప్పుడు తీస్తున్న పేరు ఎందుకంటే రాక్షసుడి పేరు. మిస్టర్ నా మీద ఇంత కక్ష కట్టావు కదా, నీకు విలువలేదని ఇవాళ నేను కంటిన్యూ అవుతున్నా, నువ్వు లేవు, నీకు నాకు డిఫరెన్స్ అది ఎవరైనా చెప్పగలుగుతారో చెప్పండి దయచేసి. దాని తర్వాత ఆ రెండు సంవత్సరాలు నేను అధ్యక్షులు ఉన్నాక రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభలో నన్ను కార్యవర్గంగా తీసుకోకుండా సర్వ ప్రయత్నం చేసిండు. ఇండివిజువల్ గా యాజ్ పర్ పదవి ఉన్నటువంటి బైలాలో ఉన్నటువంటి పదవికి నేను కార్యవర్గ సభ్యునిగా తీసుకోవడం జరిగింది. ఇన్ బిహాఫ్ ఆఫ్ అతని యొక్క ప్రవర్తన మార్పు లేదు, పద్ధతి లేదు, వాడు ఎవడు ఎగనిస్ట్ పోతే వానికి ఎగనిస్ట్. ఇది రెండు వేల పదకొండు సంగతి చెప్పినాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు మనము గ్రామాలలో జరుగుతున్నటువంటి, మండలాలలో జరుగుతున్నటువంటి జిల్లాలలో జరుగుతున్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఐకమత్యం లోపించిపోయింది. ఏ ఒక్క సహాయ సహకారాలు లేవు. అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ప్రతి ఒక్కరిని కూడా డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసుకుంటూ నాశనం చేసుడు తప్ప ఐకమత్యం లేదు. మరి ఎట్లా ఎదుగుతాం మనం ఆర్యవైశ్యులం? గ్రామాలలో మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఆ రోజు ఏంటి? ఎంతో గొప్పతనం. ఆర్యవైశ్యులు అంటే ఊర్లో ఒక బెల్మాస్ ఇద్దరు ఉంటే, రెడ్డోళ్ళు పది మంది ఉంటే, వైశ్యులు ఇద్దరు ఉంటే, వైశ్యులతో అందరు సంబంధాలు పెట్టుకొని ప్రతి ఒక్కడు గుసగుస చెప్పి ప్రతి ఒక్కరికి నిధి వైశ్యులే. అటు రైతులకు కానీ, ఇటు బడుగు వర్గాలకు కానీ, ఇటు వ్యాపారస్తులకు కానీ, గ్రామాలలో ఉన్నటువంటి పేద వయసు పేద పర్సన్స్ కూడా ఆర్యవైశ్యులు అందించినటువంటి ఆ రోజు ఇవాళ ఎంతో గొప్ప కమ్యూనిటీగా గుర్తింపు పొందినటువంటి పరిస్థితి. ఈ రాక్షసుడు వచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రాల మొత్తం రాష్ట్రంలో వైశ్యుల యొక్క ప్రతిదీ కూడా నాశనం అయిపోయిందని చెప్పక తప్పదని సందర్భం తెలియజేస్తున్నాం. ఇది ఎట్లా మరి? ఇది ఎట్లా? దీన్ని ఏం చేద్దాం? లీగల్ గా పోదాం. సముద్రం రమేష్ గారికి నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా చాలా సంవత్సరాలు. నాది ఏదైతుందో ఐవీఎఫ్ అని చెప్పేసి నన్ను వాడు ఏదైతుందో వాడు రాక్షసుడు. దాని తర్వాత నేను మొన్న లిస్టు చూసే వరకే లేదు. నేను ఆల్రెడీ మొన్న కూడా మీటింగ్లో మీరు చూసిండ్రు. ఆ రోజు కూడా నేను డాష్ మీద ఉన్నప్పుడే నాకు ఏదైతుందో మనది కన్సిడర్ చేసి అయినాక ఇవన్నీ జరిగినాయి. సముద్ర రమేష్ గారికి ఒకటే చెప్తున్నా, మీకు నేను ఒక పర్సన్ కావాలన్నా కదా ధైర్యంగా నేను వస్తా, మీరు ఎక్కడంటే అక్కడ సైన్ చేస్తా. ఇంతకు పూర్వం కూడా మేము ఎలక్షన్ జరగకుండా చేసినాం. అమ మా రాక్షసుని మీద, రాక్షసు భార్య మీద, మొత్తం తొమ్మిది మంది మీద కూడా నేను మన రమణన్న గారు మేము అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చినామని సందర్భం తెలియజేస్తున్నాం. డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. ఒక్కటే నిలబడ్డది ధర్మాల కొరకు. ధర్మం తప్ప మాకు ఈ రోజు వరకు కూడా ఎవరు తెలియదు, మాకు ఏ విషయం తెలియదు, ఓన్లీ ధర్మం మాత్రమే తెలుసు. దమ్ముంటే రా, రాష్ట్రం మొత్తంలో ప్రతి గ్రామంలో ఒకటి రాక్షసుని ఓటు, ఒకటి శామన్న ఓటు అని పెడదాం డబ్బాలు ప్రతి గ్రామంలో. ఆ గ్రామంలో ఎంతమంది అన్న ఉండని, మండలంలో ఉండని, జిల్లాలో ఉండని, జిల్లాలో ఎన్ని వార్డ్స్ ఉండని వార్డ్స్, రాక్షసుని ఓటు శామన్న ఓటు, రాక్షసుని ఓటు శామన్న ఓటు, రాక్షసుని ఓటు అనండి అని అన్నప్పుడు అప్పుడు మీ సత్తా ఏందో తెలిసే జనరల్ బాడీ లాగా ఓట్లు పడాలి. వీడు ఆడకుక్క ఆ అంటే దయచేసి వేరే కాదు, ఆడకుక్క అంటే పాపం ఇంట్లో ఉంటారు వాళ్ళు, మర్యాద ఉంటారు. వీడు ఏదైతుందో పిచ్చగుట్ల వేషాలు వేస్తున్నాడు. మా అక్కలు ఏదైతుందో గొప్పవాళ్ళు దీనికన్నా నాశనం చేసిండు, అది బాధ అంతే తప్ప పర్సనల్ గా మాకేం లేదు. ఆ కుర్చీకి న్యాయం జరగాలి, ఆర్యవైశ్యుల గౌరవాన్ని పెంచాలి, ఆర్యవైశ్యుల గొప్పతనం పెంచాలి. ఇవాళ మీరు ఎక్కడైనా చూడండి, ఇవాళ ఏ పరిస్థితి ఉందో మీ అందరికి అర్థమైపోయింది. ఇవాళ గట్టు మహేష్ బాబు అనే వ్యక్తి వరంగల్ మీకు రొటేషన్స్ ఉంటే తెలుసుకోండి. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా మీకు తెలిసిన ఏ ఒక్కరినన్నా ఒక వంద రూపాయలు ఎక్కడన్నా ఏదైనా ఫ్రాడ్ అంటే ఏదైనా తప్పు జరిగిందంటే ఇవాళ నేను ఎన్ని కోట్ల అంటే కోట్లు రాసిస్తా అని చెప్పి సందర్భం తెలియజేసాను.
దయచేసి వరంగల్.